హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో కిచెన్ని హైజెనిక్గా, క్లీన్గా, అలానే కిచెన్ కౌంటర్ టాప్ని ఎలా నీట్గా క్లీన్గా మెయింటైన్ చేయాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే మరికొన్ని kitchen tips కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తి వరకు అయితే చూడండి. Gas and counter top clean చేసుకోవడానికి ఒక లిక్విడ్ అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని కొద్దిగా వెనిగర్ అయితే యాడ్ చేశాను. అలానే కొద్దిగా డెటాల్ కూడా యాడ్ చేస్తున్నాను. అలానే కొద్దిగా Surf and baking soda add చేస్తున్నాను. ఈ డెటాల్, బేకింగ్ సోడా అండ్ ఈ వెనిగర్ వల్ల మనకు కిచెన్ చాలా హైజెనిక్గా ఉంటుంది, ఎటువంటి బ్యాక్టీరియా ఉండదు. అలానే చిన్న చిన్న నల్ల ఈగలు కానీ బ్యా ఈ దోమలు కానీ ఏమీ వాలకుండా అయితే మనకు ఉంటాయి. ఈ Dettol plus vinegar, baking soda చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ లిక్విడ్ అయితే రెడీ చేసుకొని గ్యాస్ కానీ కౌంటర్ టాప్ కానీ క్లీన్ చేసుకోండి. ఈ చలికాలంలో చిన్న చిన్న నల్ల ఈగలు అయితే వస్తూ ఉంటాయి కదా, అవి కూడా రాకుండా ఉంటాయి. ఈ బల్లులు, బొద్దింకలు కూడా మనకి ఈ కౌంటర్ టాప్ పైన తిరగకుండా ఉంటాయి ఈ డెటాల్ స్మెల్కి. తర్వాత గ్యాస్ పైన stand, burner plus counter top పైన మనకు చిన్న చిన్న ఆబ్జెక్ట్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, అవన్నీ ముందుగా తీసేసేయండి. తర్వాత ఈ బర్నర్స్ దగ్గర బౌల్స్ అయితే పెట్టేసి వాటర్ అయితే చల్లేసి మనము రెడీ చేసుకున్న లిక్విడ్ని అయితే బాగా అప్లై చేసుకోండి. గ్యాస్ పైన అయితే స్టీల్ స్క్రబ్బర్తో అయితే రఫ్ చేయొద్దండి. ఓన్లీ ఈ బర్నర్స్ దగ్గర స్టీల్ అయితే ఉంది కదా, అక్కడ మరకలు ఏమైనా ఉంటే పోవడానికి స్టీల్ స్క్రబ్బరే యూజ్ చేయండి. తర్వాత ఈ గ్యాస్ అంతా కూడా మెట్ట మెత్తటి స్పాంజ్ లాంటి స్క్రబ్బర్స్ అయితే ఉంటాయి కదా, అవైతే యూజ్ చేయండి. గ్యాస్ క్లీన్ చేసేటప్పుడు ఈ బర్నర్స్ దగ్గర కంపల్సరీ ఇలా బౌల్స్ అయితే క్లోజ్ చేయండి. లేదంటే మనకు అక్కడ వాటర్ అయితే వెళ్ళిపోయి మనకు గ్యాస్ వస్తుంది కదా, చిన్న పైప్ లైన్, ఆ పైప్ లైన్ దగ్గరికి అయితే వాటర్ పోయి మనకు గ్యాస్ ప్రాబ్లం అయితే వస్తుంది, తరచుగా రిపేర్ అయితే వస్తుంది. కంపల్సరీ వాటర్ పోకుండా ఇలా బౌల్స్ అయితే పెట్టేసేయండి. అలానే ఇక్కడ నాబ్స్ అయితే ఉంటాయి కదా, మనం గ్యాస్ ఆన్ చేసేది, వాటిని ఆ నాబ్స్లో కూడా వాటర్ పోకుండా అయితే మనము జాగ్రత్తగా అయితే క్లీన్ చేసుకోవాలి. నాబ్స్లో కనుక వాటర్ పోతే నాబ్స్ దగ్గర గ్రీజ్ అనే ఒక పదార్థం అయితే ఉంటుందండి. అది కనుక కరిగిపోయిందంటే మనకు అక్కడ నుంచి గ్యాస్ లీక్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. ప్లస్ మంట కూడా వస్తుంది. కాబట్టి అక్కడికి కూడా వాటర్ అయితే పోకుండా అయితే నీట్గా క్లీన్ చేసుకోండి. అలానే గ్యాస్ వెనకాల మనకైతే ఆయిల్ అంతా పడి టైల్స్ పైన జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, అక్కడ కూడా స్టీల్ స్క్రబ్బర్ అయితే యూజ్ చేసి నీట్గా అయితే క్లీన్ చేసుకోండి జిడ్డు పోయేంత వరకు. క్లీన్ చేసేసిన తర్వాత గ్యాస్ పైన వాటర్ అయితే పోసి క్లీన్ చేయొద్దండి. ఇలా డ్రై షీట్స్ అయితే ఉంటాయి కదా, వాటర్ బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఈ డ్రై షీట్తో అయితే నీట్గా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే నీట్గా తుడిచేసుకోండి. మనకి ఎందుకంటే ఆ బర్నర్స్ దగ్గర వాటర్ పోకూడదు, ప్లస్ నాబ్స్ దగ్గర కూడా వాటర్ పోకూడదు. అందుకనేసి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. ప్లస్ డైలీ అయితే గ్యాస్ అయితే క్లీన్ చేయొద్దు అండి. వీక్లీ వన్స్ అయితే గ్యాస్ అయితే క్లీన్ చేసుకోండి. గ్యాస్ రిపేర్ వాళ్ళే చెప్పారు డైలీ గ్యాస్ క్లీన్ చేయకూడదు, వాటర్ ఎలా పోతుంది కాబట్టి వీక్లీ వన్స్, టెన్ డేస్కి వన్స్ అయితే క్లీన్ చేసుకోండి.
వీక్లీ వన్స్ ఒకసారి చేసుకున్నా కూడా మనకు గ్యాస్ చాలా నీట్గా ఉంటుంది. పాలు కానీ ఇలా పప్పు కానీ ఏమైనా పొంగినప్పుడు వెంటనే మనం ఇలా డ్రై షీట్తో తుడిచేసుకున్నామంటే గ్యాస్ చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా అయితే చేస్తూ ఉండండి. ప్లస్ అలానే ఇక్కడ కౌంటర్ టాప్ పైన టైల్స్ పైన అంతా వాటర్ అయితే పోసేసుకొని మనకు ఈ వైపర్స్ అయితే ఉంటాయి కదా, దాంతో అయితే వాటర్ లాగేసుకోండి. ఇలా వాటర్ పోసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. ఇక్కడ గ్యాస్ పైప్ లైన్ అయితే పైప్ లైన్కి హోల్ అయితే పెట్టుంటారు కదండి మనకి, అక్కడికి కూడా వాటర్ పోకుండా అయితే క్లీన్ చేసుకోవాలి. వైపర్స్తో మీకు చా రావట్లేదు అంటే ఇలా డ్రై షీట్తోనే చేసేసుకోండి నీట్గా. మనకు ఆ హోల్లో కూడా వాటర్ పోకుండా అయితే పైప్ లైన్ హోల్లో కూడా వాటర్ పోకుండా ఈ డ్రై షీట్ అయితే వాటర్ చాలా వాటర్ని చాలా బాగా అబ్జర్వ్ అయితే చేసుకుంటుందండి. డైలీ అయితే క్లీన్ చేయొద్దు. ఇలా కౌంటర్ టాప్ని వీక్లీ వన్స్ క్లీన్ చేసుకున్నామంటే మనకు కిచెన్ చాలా నీట్గా హైజెనిక్గా ఉంటుంది. ఎటువంటి బొద్దింకలు ఈగలు అయితే రావు, చాలా నీట్గా అయితే ఉంటుందండి. గ్యాస్ పైన ఆయిల్ మరకలు అలా పడుతూ ఉంటాయి కదా, అవి కూడా వెంటనే టిష్యూతో తుడిచారంటే చాలా నీట్గా ఉంటుందండి. గ్యాస్ నీట్గా వాష్ చేసుకొని ఆరిపోయిన తర్వాత ఎక్కడ ఆబ్జెక్ట్స్ అక్కడైతే సర్దేసుకోండి. తర్వాత చూసారు కదా మనకు గ్యాస్ అయితే ఎంత తలతల అయితే మెరుస్తూ ఉందో. గ్యాస్ పైన ఉండే బర్నర్స్ అలానే స్టాండ్స్ మీకు కావాలంటే డైలీ అయినా క్లీన్ చేసుకోవచ్చండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా బర్నర్స్ అయితే నీట్గా ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకొని నీట్గా తుడిచేసుకోండి, వాటర్ ఏమీ లేకుండా. లేదంటే మనకు మంట అయితే రాదు వాటర్ ఉంటే, కాబట్టి నీట్గా తుడిచేసుకొని ఇవి పెట్టేసుకోండి. డైలీ అయినా ఇవి క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసుకున్న తర్వాత తుడిచేసి పెట్టేసుకోండి. గ్యాస్ని కౌంటర్ టాప్ని ఇలా వీక్లీ ఒకసారి అయితే క్లీన్ చేసుకున్నారంటే మనకి బొద్దింకలు చాలా వరకు తగ్గుతాయండి. అలానే ఈగలు దోమలు కూడా రావు. ఇప్పుడు kitchen tips అయితే చూద్దాము. చాలామంది గోధుమ పిండి కలిపిన వెంటనే గోధుమ పిండి చాలా గట్టిగా ఉంటుంది కదా, అది పది నిమిషాల కల్లా మెత్త పడాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. హాట్ బాక్స్లోకి హాట్ వాటర్ అయితే తీసుకోండి కొద్దిగా. తర్వాత ఈ గోధుమ పిండి కలిపిన బౌల్ని అయితే పెట్టేసి మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టడం వల్ల ఆవిరికి మనకు పిండి అయితే మెత్తబడుతుంది. ఒక ఐదు పది నిమిషాల కల్లా మనకు పిండి అయితే చాలా మెత్తగా అవుతుంది. మనం వెంటనే చపాతీలు అయితే చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. చాలాసేపు ఉన్నా కూడా వన్ అవర్ టూ అవర్స్ ఉన్నా కూడా మనకు చపాతీలు అనేవి గట్టి పడవు, చాలా మెత్తగా ఉంటాయి. చూసారు కదా పిండి చూడండి, ఒక ఐదు నిమిషాలకే పిండి ఎంత మెత్తగా అయిందో. రిలేటివ్స్ అలా వచ్చినప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చపాతీలు కాల్చి హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తూ ఉంటాం కదా, అలా పెట్టినా కూడా ఒక్కొక్కసారి అవి చల్లగా అయిపోవడం, లేదంటే అడుగునున్న చపాతీ చెమ్మ చెమ్మగా అయిపోయి ఆవిరంతా వస్తుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి. హాట్ బాక్స్లో ఒక టిష్యూ పేపర్ని అడుగునైతే వేసేసేయండి, లేదంటే ఒక కాటన్ క్లాత్ అయినా వేసేసేయండి. తర్వాత చపాతీలన్నీ పైన పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి ఎంత సేపు ఉన్నా కూడా చపాతీలు చాలా మెత్తగా ఉంటాయి. అడుగునున్న చపాతీ కూడా చెమ్మ అవ్వదు. ఈ టిష్యూ పేపర్ అనేది పీల్ చేసుకుంటుంది, చాలా బాగా వేడిగా ఉంటాయి.
మనము పప్పు ఉడకబెట్టినప్పుడు అదైతే కుక్కర్లోంచి పొంగి మనకు గ్యాస్ అంతా చాలా గలీజ్ అయితే అవుతుంది కదా. అలా పొంగకుండా ఉండాలంటే ఇలా ఈ విధంగా అయితే చేయాలి. ఉడకపెట్టే అప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ అయితే వేసి మనం ముందుగానే కుక్కర్ మూత అయితే పెట్టకుండా స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ అయితే పెట్టేసి ఉడికే అప్పుడు కొద్దిగా పొంగు అయితే వస్తుంది కదా, ఆ పొంగునైతే నీట్గా తీసేయండి. అలా తీసేసిన తర్వాత మనమైతే మూత పెట్టేసి విజిల్ పెట్టుకోవడం వల్ల మనకి ఈ పప్పు అనేది పొంగదు, గ్యాస్ కూడా గలీజ్ అవ్వదు, చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇదో చూసారు కదా, విజిల్ కూడా వస్తుంది. ఏమాత్రం అయితే గ్యాస్ అయితే గలీజ్ అవ్వలేదు, పొంగు అయితే రాలేదు. బనానాస్ ఒక్కొక్కసారి చాలా బనానాస్ తెచ్చుకున్నప్పుడు మనకి ఈగలు వాలడం, దోమలు వాలడం, త్వరగా చెడిపోవడం అలా అయితే జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండాలంటే ఒక ప్లాస్టిక్ కవర్ని కానీ ఒక టిష్యూ పేపర్ని కానీ ఇలా బనానాస్ పైన ఈ విధంగా టైట్గా అయితే చుట్టేయండి. ఇలా చేయడం వల్ల మనకు బనానాస్ ఎన్ని రోజులున్నా చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఇల్లు తుడిచేటప్పుడు మనం ఎన్నో లిక్విడ్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, అవేమీ యూజ్ చేయకుండా ఇది ఒక్క లిక్విడ్ అయితే యూజ్ చేయండి. ఇల్లు మనకు చాలా నీట్గా క్లీన్గా అయితే వస్తుంది. ఒక బౌల్ తీసుకొని కొద్దిగా పసుపు, సరుపు, కొద్దిగా డెటాల్ అయితే వేసి మనం ఇల్లు తుడిచే వాటర్లో అయితే వేసేసుకోండి. ఇలా బాగా నురుగు కూడా వస్తుంది. తర్వాత ఇల్లు అయితే తుడిచేయండి. ఈగలు దోమలు అవేమీ వాలవు. ఇల్లు కూడా చాలా నీట్గా వస్తుంది. మనకు టై మొండి మరకలు అలా ఉన్నా కూడా పోతాయి. ఈ ఈ లిక్విడ్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇది కూడా ట్రై చేయండి. అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఇంకొకరికైతే వీడియో సజెస్ట్ అవుతుంది. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. అలానే యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి ఈ వీడియో కంపల్సరీ షేర్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.